Hi friends, ఈరోజు సండే కదా, హ్యాపీ సండే మీ అందరికీ. సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ కర్రీ అనమాట. కొంచెం హెవీగానే ఈరోజు కుకింగ్ అయితే ఉందన్నమాట. ఫుల్ బిజీ Vlog అని అయితే చెప్పుకోవాలి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను ఈ రెసిపీస్, బిర్యానీ ఎలా చేస్తాను అదంతా కూడా. కొంచెం కిచెన్ అంతా క్లమ్జీగా ఉంటుంది, ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి, ఓకేనా. చికెన్ కోసం కట్ చేసి పెట్టుకున్నాను, చికెన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి బిర్యానీ కోసం కొత్తిమీర, ఇంకా కొన్ని ప్రిపరేషన్స్ ఉన్నాయిలేండి, హడావిడి హడావిడిగా చేయాల్సి వస్తుంది అనమాట.
ఇప్పుడైతే నేను 2 kgs చికెన్ని ఎలా కుక్ చేస్తానో చూపిస్తాను మీకు. దీనికోసం నేను ఒక బిగ్ ప్యాన్ అయితే తీసుకున్నా. ఇది నా కోసం అమ్మమ్మ కొన్నదనమాట. చాలా పెద్దది, చాలా ఎక్కువ మంది కుక్ చేసుకునేలా ఉంటుంది అనమాట ఫ్రీగా. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ని అయితే నేను కట్ చేసేసాను. సో ఈ విధంగా మంచిగా మనం సన్నగా తరుగుకుని అండ్ అందులో ఒక 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా హాఫ్గా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఈ ఆనియన్స్ ఏంటంటే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఒక కొంచెం సాల్ట్ వేసుకుని కుక్ చేస్తూ ఉండాలి. సో సండే కదా, నా అవతారం చూడండి ఎలా ఉందో. కొంచెం కుకింగ్ టైంలో అలానే ఫ్రీగా ఉంటారనమాట. మనం మంచిగా మేకప్ అయ్యి ఇంటి పని చేసుకొని అంత టైం అయితే ఉండదు కదా, సో అదనమాట. అండ్ అందులోనే కొంచెం టమాటోస్, కొత్తిమీర కూడా వేసి బాగా ఈ విధంగా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవచ్చు. యాక్చువల్లీ ఇది బొంత అనమాట. సో బాయిలర్ అనేది ఏంటంటే మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు కర్రీలో ఎక్కువగా, దానికి చాలా ప్రాసెస్ చేసి వండితేనే కానీ ఆ టేస్ట్ రాదనమాట. బట్ బొంత అయితే నాటుకోడి లెక్క ఉంటుంది. సో డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ చికెన్ ఆ విధంగా కలుపుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ వచ్చి వాటర్తో పాటు కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఈ లోపు నేను మజ్జిగ చట్నీ చేస్తున్నాను. రైతా అంటారు, మజ్జిగ పులుసు అంటారు, మజ్జిగ చట్నీ అంటారు, పెరుగు చట్నీ అంటారు, పెరుగు పచ్చడి అంటారు, ఏదైనా బిర్యానీలోకి వేసుకునేదే కాబట్టి ఫస్ట్ నేను ఏం చేస్తానంటే పెరుగులో ఆనియన్స్, కొత్తిమీర ఈ రెండే వేస్తాను. బాగా చేత్తో పిసికినప్పుడు టేస్ట్ అనేది డబుల్ అవుతుంది అనమాట. కొంచెం సాల్ట్ వేసుకుని మనకు కావాల్సినంతగా పలుచగా అయితే పలుచగా, చిక్కగా కావాలంటే చిక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డెఫినెట్లీ ఇలా ట్రై చేయండి. చేత్తో రెండు కలిపి స్మాష్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, చికెన్లోంచి వాటర్ వచ్చి చాలా వరకు తగ్గిపోయింది కూడా. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కారం వచ్చేసి నేను ఒక 5-6 ఫుల్ స్పూన్స్ వేసాను. అలాగే రాక్ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసాను. ఇప్పుడు ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు కారం వేసిన తర్వాత మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది అనమాట కర్రీ అనేది. సో ఎన్ని కేజీలు అనేది లెక్క కాదు, కానీ వండే ప్రాసెస్ తెలిస్తే ఎన్ని కేజీలైనా మనం వండేయచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలకులు ఇవి అన్నీ కలిపి పేస్ట్ చేసుకుని పెట్టుకుంటాను ఇప్పుడు ఫ్రిడ్జ్లో. ఇప్పుడు అది వచ్చేసి ఒక 4 ఫుల్ స్పూన్స్ ఇందులో యాడ్ చేశాను అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి కొంచెం చికెన్ మసాలా రెడీమేడ్ ఎవరెస్ట్ ఉంటుంది చూడండి, అది తెచ్చుకున్నాను నేను డిమార్ట్లోంచి. అదొక హాఫ్ స్పూన్ వేసాను అనమాట. మంచి స్మెల్ వస్తుంది, కొంచెం టేస్ట్ కూడా వస్తుంది. సో అందుకని ఎక్కువ ఏమి వేయక్కర్లేదనమాట, ఉంటే వేయండి, లేకపోతే లేదు, అయినా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు మనకి కర్రీస్లో ఎక్కువ వాటర్ వేసేయడం వలన మనం ఎంత ట్రై చేస్తామో టేస్ట్ కోసం ఆ టేస్ట్ అంతా పోతుంది. సో ఈ విధంగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోద్ది అనమాట. అంతగా కావాలంటే ఆయిల్ తేరేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈలోపు అది కుక్ అవుతుంది కదా 10 మినిట్స్లో. ఈలోపు నేను బిర్యానీ చేస్తున్నాను. బిర్యానీ కాదు, పులావ్. నేను బిర్యానీ అనే అంటానులేండి, మామూలుగా అయితే దీన్ని ఎవరైనా పులావ్ అనే అంటారు. సో వెజ్ పులావ్ అనమాట. సో నేను నెయ్యి ఒక 4 స్పూన్స్ వేసుకున్నాను, ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక కేజీ రైస్కి కుక్ చేస్తున్నాను అనమాట. ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్స్ 5 కట్ చేసుకున్నాను, 5 పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత ఇది ఒక 2 టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక carrot. Okay, so first onions పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ కూడా వేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసి ఇవి కొంచెం మంచిగా కుక్ అవుతున్నప్పుడు బిర్యానీ మసాలా అనమాట, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి, then సోంపు కూడా వేస్తాను నేను. ఇంకా సాజీరా వేస్తాను, యాలకులు, చెక్క, లవంగాలు ఒక 5 5 5 వేసాను అనమాట. ఒక హాఫ్ స్పూన్ సాజీరా, ఒక హాఫ్ స్పూన్ ఆ సోంపు వేసాను. సో అలాగే ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకుని అందులో ఒక ఫుల్ 4 స్పూన్స్ వరకు నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అన్నాను కదా ఇందాక, చికెన్లో వేసాను, ఆ మసాలా యాడ్ చేశాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుంటాను అనమాట ఆయిల్లో. అడుగంటుతుంది కాబట్టి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అనమాట. ఇది నార్మల్ రైస్తో చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసెస్ వాటర్ లెక్క యాడ్ చేసుకోవాలన్నమాట. సో అలా యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేస్తే ఇలా పొంగు వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా పొంగు వచ్చినప్పుడు నేను కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అప్పటికప్పుడే కడిగాను అనమాట. ముందే కడిగేసి ఉంచేయకండి, కడగకుండా వేసినా కూడా మంచిదే. కాకపోతే డస్ట్ ఏదైనా దానిపైన ఉంటే బాగోదు కదా అని చెప్పి నేను జస్ట్ అలా వాష్ చేసి స్ట్రెయిన్ చేసేసి ఆ విధంగా రైస్ని, సాల్ట్ కూడా చూసుకోండి, కొంచెం సరిపోకపోతే మళ్ళీ ఆ వాటర్లోనే యాడ్ చేసాక రైస్ని యాడ్ చేయండి. యాడ్ చేసి చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుని, ఇది ఎలా ఉంటుందంటే మనకి లైక్ బిర్యానీ అంటే ఏదేదో అనుకుంటారు కానీ ఉప్మాలాగే అనమాట, ఓకేనా. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే ఫైన్గా కుక్ అయిపోతుంది. ఇంకేం చూసుకోనక్కర్లేదనమాట. ఒకవేళ మీకు ఇంకా డౌట్ ఉంటే ఒక గరిటె తీసుకుని మిడిల్లోకి ఇలా గుచ్చితే అది పైకి తీస్తే వాటర్ డ్రాప్స్ కింద ఏదైనా పడితే ఇంకా వాటర్ ఉన్నట్టు, లేదు అంటే కుక్ అయిపోయినట్టు. ఇదిగో చూడండి ఈ విధంగా. ఓకే, నాకు ఫైన్గా కుక్ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ మేము పండించుకున్న రైసే ఇది. బయట మామూలుగా తెచ్చుకుంటాం కదా రైస్, బిర్యానీ రైస్ నార్మల్ది, అదైతే ఇంకా బాగుంటుంది. ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది కూడా చాలా పొడి పొడిలాడుతూ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనమాట. ఓకే, సింపుల్గా అనమాట, హెవీ మసాలాలు అవి ఏం వేయకుండా సింపుల్గా అయిపోతుంది. డెఫినెట్లీ ట్రై చేయండి, ఓకేనా. ఇలా మనకు ఆఫ్టర్నూన్ కొంచెం హడావిడి అయిపోయింది. అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్ అనమాట, సొరచేప తీసుకొస్తే బుజ్జి, నాకు వండడం రాదు, తాతయ్యతో వండించాను. ఎలా వండాడు ఏంటి అనేది కంప్లీట్ రెసిపీ నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను మీకు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మన ఛానల్లో వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. తాతయ్యతో వండించాను అనమాట. బట్ టేస్ట్ అయితే సూపర్ టేస్ట్. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నల పద్ధతిలో తాతయ్య చేశాడు, అంటే చాలా పాతకాలం పద్ధతి కదా, ఆ టైపు కుక్ చేశాడు అనమాట. మేము హెల్ప్ చేసాము. సో నేను కూడా నేర్చుకున్నాను తాతయ్య ఎలా వండుతున్నాడు ఏంటో. నాకు అసలు ఇది రాదు, తినడం అంటే ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను కానీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇది తినడం అనమాట. బట్ చాలా టేస్ట్ ఉంది. నేను అప్పుడే హెడ్ బాత్ చేసి వచ్చాను, ఈలోపు కంప్లీట్ అయిపోయింది కర్రీ. టేస్ట్ చేసి చెప్పమంటున్నాడు ఎలా ఉందని, వేడి వేడిగా ఉంది, బట్ అదిరిపోయింది టేస్ట్ అని. నేను ప్రైజ్ అందరం ఒకసారి టేస్ట్ చేసాము. ఆ రోజు నైటే ఆ సొరపిట్టు కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. పాల సొరలు అనమాట అవి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అంతా కంప్లీట్ అయ్యాక కిచెన్ మొత్తం నార్మల్గా లేదు అస్సలు. ఇంకా స్టవ్ అయితే అసలు ఎప్పటి నుంచో క్లీన్ చేయట్లేదు అనమాట, వండేస్తున్నాను అలానే ఎంత డర్టీగా ఉన్నా. ఒక్కొక్కసారి అంతే అనమాట, బిజీ అయిపోయినా బిజీ లేకపోయినా బిజీ అయిపోతున్నట్టే వదిలేస్తూ ఉంటాను. సో దాన్ని ఇంకా ఈవినింగ్ అన్నీ క్లియర్ చేసి గిన్నెలన్నీ తోమేసాను అనమాట. గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. స్టవ్ క్లీనింగ్ నాకు కొంచెం టైం ఎక్కువగానే తీసుకుంటుంది. 4 బర్నర్స్ ఇదంతా ఫస్ట్ రింగ్స్ అవన్నీ తీసేసి వాటిని నానబెట్టి కొంచెం అంటే టీ కానీ పాలు ఇలాంటివి పోతూ ఉంటాయి కదా, దాని మీదే మళ్ళీ అప్పటికప్పుడు ఇంకొక వంట ఏదైనా చేయాల్సి వస్తే చేసేస్తే మళ్ళీ అది కూడా ఏమవుతుందంటే ఇంకా ఆ వేడికి ఆరిపోతూ ఉంటుంది కదా. సో అదనమాట. నేను ఏం లేదు, గిన్నెలు స్క్రబ్ ఉంటుంది కదా, ఆ గిన్నెల సోప్తోనే స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట. బట్ క్లీన్ అయిన తర్వాత మాత్రం చాలా ముచ్చటగా ముద్దొచ్చేస్తూ ఉంటుంది స్టవ్ కదా. బట్ నెక్స్ట్ డేకి మళ్ళీ ఏదో ఒకటి పొంగిపోవడం, నార్మల్ అయిపోవడం అలా ఉంటుంది. అలాంటివి ఎప్పటికప్పుడు కొన్ని కొన్నిసార్లు తుడిచేసుకుంటే బాగుంటుంది, కానీ ఒక్కొక్కసారి ఎక్కువ వంట ఉన్నప్పుడు ఇంకా వీలు పడదనమాట. అంతేకాదు నేను ఇది క్లీన్ చేసినప్పుడు దీని ముందున్న వాల్ ఉంది కదా, టైల్స్ కిచెన్ వాల్ వైట్ కలర్లో, అది కూడా స్క్రబ్బింగ్ గిన్నెల సోప్తోని స్క్రబ్తో పెట్టి స్క్రబ్బింగ్ చేసేసి క్లాత్తో తుడిచేస్తానమాట. ఎక్కువగా వాటర్ వేసేసి కడగను, ఎందుకంటే కిందన ఐరన్ పైప్స్ ఉంటాయి కదా, తుప్పు పట్టేస్తాయని చెప్పేసి నేను మ్యాక్సిమం వెట్ క్లాత్తోనే ఒక 2-3 సార్లు క్లాత్ని క్లీన్ చేసుకుని మళ్ళీ తుడిచి అలా చేస్తూ ఉంటానన్నమాట. కిందన కౌంటర్ టాప్ కూడా మ్యాక్సిమం స్క్రబ్బింగ్ చేసేసి తడి క్లాత్తో అదంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో నాకు ఈ రింగ్స్ ఏంటంటే ఫిట్టింగ్ రింగ్స్, దీనిపైన మళ్ళీ తీసుకుని పెట్టుకునే రింగ్స్ ఉంటాయి. వాల్ కూడా స్క్రబ్బింగ్ చేసేసి ఈ కౌంటర్ టాప్ కూడా కిందన స్క్రబ్బింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒక స్క్రబ్ పెట్టి చక్కగా ఫస్ట్ కొంచెం వాటర్ వేసి తడుపుకోవాలి. ఆ తర్వాత ఇలా డిష్ వాష్ బార్తో స్క్రబ్తో ఇలా స్క్రబ్బింగ్ చేసేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే మనకి ఏంటంటే పాడవు, టైల్స్ కూడా గార పట్టకుండా అండ్ బాగా జిడ్డు బారిపోకుండా అలా ఉంటాయన్నమాట. సో మ్యాక్సిమం కిచెన్లో వైట్ కలర్ టైల్సే చాలా చాలా బెస్ట్. చాలామంది గ్రానైట్ వేయిస్తూ ఉంటారు బ్యాక్ సైడ్ కూడా, లేదంటే బ్లాక్ టైల్స్ ఇలాంటివి అంత బెస్ట్ కాదని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆ కలర్ వల్ల ఏంటంటే వైట్ వైట్గా మరకల్లా కనిపించడం అలా ఉంటుంది. బట్ వైట్ టైల్స్ చాలా అని ఈ టైల్స్ కూడా ఎలా ఉంటాయంటే చాలా నీట్గా ఇలా స్క్రబ్బింగ్ చేసి తుడవగానే నార్మల్గా వచ్చేస్తాయి అన్నమాట మావి కిచెన్లోవి. చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. పైగా నేను ఇక్కడ మళ్ళీ ఇలా ఉంచను, ఒక ఫ్లాంక్ లాంటిది పెట్టుకున్నాను అనమాట, ఆయిల్ మరకలు ఎక్కువ పడకుండా దాని మీద పడేలాగా. సో దానివల్ల సేఫ్గా ఉంటుంది, వాల్ చాలా నీట్గా ఉంటుంది. సో అది కూడా స్క్రబ్బింగ్ చేసేసి 2-3 సార్లు వెట్ క్లాత్తో క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ కింద క్లీన్ చేస్తున్నాను. ఈ స్టవ్ వచ్చేసి మన kakinadaలోనే సోనో విజన్కి ఆపోజిట్లో ఒకటి ఉంటుంది. ఓన్లీ స్టవ్స్ ఉంటాయి అక్కడ, స్టవ్స్ మిక్సీస్ ఇవన్నీ ఉంటాయి. సో అక్కడ తీసుకున్నాను జిగ్ జాగ్ మోడల్ అని చెప్పేసి తీసుకుని 3 years complete అవుతుంది అనుకుంటా, ఐడియా లేదు నిజంగా. అప్పుడే ట్రాన్స్ఫర్ అయ్యి kakinada వచ్చినప్పుడు తీసుకున్నాను నేను. ముందైతే 2 బర్నర్స్ స్టీల్ స్టవ్ అయితే ఉండేది, తర్వాత 4 బర్నర్స్ తీసుకున్నాను. ఇంకా 3 తీసుకోకూడదు అంటారని 4 బర్నర్స్ తీసుకున్నాను అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువనే పడింది, ఎంత కూడా <laughs> నిజంగా ఐడియా లేదు. డెఫినెట్లీ మీకు ఏమైనా కావాలనిపిస్తే చెప్పండి, నేను ఒకసారి దీని బిల్లు ఉంటుంది చూసి చెప్తాను.
సో దీని కిందన కూడా ఇలా స్క్రబ్బింగ్ చక్కగా చేసేసుకుని ఫస్ట్ వాటర్తో నానిపేస్తాను. ఆ తర్వాత స్క్రబ్బింగ్ చేసేసి క్లాత్ ఇలా నెట్టేస్తాను అనమాట. 2-3 సార్లు మళ్ళీ ఆ క్లాత్ని క్లీన్ చేసి మళ్ళీ ఇంకొకసారి ఇది రెండోసారి తుడవడం ఇలా తుడిచేస్తాను అనమాట. చాలా చక్కగా వచ్చేస్తుంది. కడిగిన దానికన్నా ఈ విధంగా చేస్తే చాలా కౌంటర్ టాప్ నీట్గా ఉంటుంది అనమాట. ఇది చూడండి. సో ఇలా మొత్తానికి counter top and stove cleaning అయితే అయిపోయింది. చూసారు కదా, బేబీ బర్న్ ఉంటుంది, మీడియం ఫ్లేమ్ ఉంటుంది, స్లిమ్ ఉంటుంది, హై ఫ్లేమ్ ఉంటుంది. ఇలా 4 బర్నర్స్ 4 టైప్స్లో ఫైర్ అనేది వస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇది ఇంకా మార్చాలి. దీనికి నేను చూడండి ఇలా వాల్ పేపర్ ఉంటుంది కదా, కిచెన్ వాల్ పేపర్ ఫ్లాంక్ ఉంటే దానికి పెట్టి ఈ విధంగా యూజ్ చేసుకుంటూ ఉంటాను. దీన్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇది కూడా జస్ట్ స్క్రబ్బింగ్ చేసేసి కడిగేస్తూ ఉంటాను అనమాట. ఏమవదు, వాటర్ ప్రూఫే కాబట్టి ఏమవదు. సో ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగతా వాటిపైన రింగ్స్ ఉంటాయి, దేనిది దానికే మనకి నేమ్స్ ఉంటాయి అన్నమాట, అంటే లెటర్స్లో. సో వాటికి పెట్టేసి రింగ్స్ అవన్నీను ఈ విధంగా మొత్తం సెట్ చేసేసుకున్నాను. ఎంత సెట్ చేసుకున్నా నెక్స్ట్ డే మళ్ళీ మామూలే కదా. మీరు ఏమంటారు నా కామెంట్లో తప్పకుండా చెప్పండి. సో ఇలా మొత్తం ఆ రింగ్స్ అవన్నీ కూడా సెట్ చేసేసుకుని చూడండి చూపిస్తాను. ఒకటి ఫిట్టింగ్ ఉంటుంది, ఒకటేమో ఇలా ఉంటుంది అనమాట. ఓకేనా మీకు? కానీ క్లీనింగ్ కూడా కొంచెం ఈజీగానే అనిపిస్తుంది, టైం ఎక్కువ పట్టినా కూడా.
ఇప్పటికి క్లీనింగ్, కౌంటర్ టాప్ క్లీనింగ్ అయితే అయింది. ఇంకా ఈ పక్క ఉంది చూసారా, ఇదంతా కూడా క్లీన్ చేయాలి. అంటే సండే అనేసరికి కొంచెం, అంటే ఈ సండే కొంచెం బిజీ అయింది, రిలేటివ్స్ అలా వచ్చారనమాట. అలాగే అమ్మమ్మ తాతయ్య కూడా వచ్చి ఒక 10 days పైన అవుతుంది. ఏంటో కానీ మొత్తం అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అలాగా బాగా చెత్త చేసేసాను. ఎంత ఇది మీకు తెలుసు కదా, నేను చాలాసార్లు నా kitchen counter top cleaning organising పెట్టాను, బట్ అసలు అలా లేదు కదా. ఇప్పుడైతే మొత్తం కూడా క్లీన్ చేయాలి. అండ్ టైం ఉన్నా కూడా కొంచెం ఏంటంటే ఆ చేద్దాంలే అని కూడా ఒక్కొక్కసారి వదిలేస్తూ ఉంటాను అనమాట. సో అలా అయింది ఈసారి. మంత్ స్టార్టింగ్ నుంచి కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనమాట. అంటే ఇంట్లో కొంచెం హెల్త్ బాగోకపోవడం అదంతా కూడా క్లీనింగ్ మీద కాన్సన్ట్రేషన్ మొత్తం తగ్గిపోయింది. చేద్దాంలే చేద్దాంలే అన్నట్టు అనమాట. సో చాలా సింపుల్గా నేను ఏం పెద్దగా యూజ్ చేయను. ఇంట్లో గిన్నెలు తోముకొని సోప్తోనే మొత్తం స్క్రబ్బింగ్ చేసేస్తాను, వెట్ క్లాత్ క్లీన్ చేస్తాను. మరీ జిడ్డు బారిపోతే తప్ప అంతవరకు నేను వెళ్ళను. బాగా జిడ్డు బారిపోయింది కడగాలి అనేది చాలా తక్కువ అనమాట. జస్ట్ నేను స్క్రబ్బింగ్ చేసుకుని ఈ విధంగా క్లాత్ క్లీన్ చేసుకుంటే మొత్తం కూడా నీట్గా అయిపోతుంది. స్టవ్ కానీ అంతా కూడా. ఈ స్టవ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. చాలాసార్లు మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, అందుకే నేను ఎప్పుడు వ్లాగ్లో పెట్టినా కూడా చూస్తూ ఉంటారనమాట. వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నాను, రమ్య హాయ్, ఎలా ఉన్నావు, బాగున్నావా? డెఫినెట్లీ నిన్నే కాదు ఇంకా వీలైనంత వరకు నాకు కుదిరినంత వరకు మన సబ్స్క్రైబర్స్ని మీట్ అవుతాను డెఫినెట్లీ. ఆ టైం రావాలని అయితే గట్టిగా కోరుకుంటున్నాను, మీరు కూడా గట్టిగా కోరుకోండి. సో తను ఏంటంటే పాపం నాకు మెసేజ్ చేసిందనమాట. సో అందుకనే రమ్య పేరు రమ్యే కదా, రమ్యనే నేను నోట్ చేసి పెట్టుకున్నా. సో రమ్య నీకు హాయ్, ఎలా ఉన్నావు ఏంటి నాకు కామెంట్లో తప్పకుండా చెప్పు. అండ్ అలానే నువ్వు ఎప్పుడు నా ఛానల్లో వీడియోస్ ఫాలో అవ్వాలని అండ్ కామెంట్స్ చేస్తూ ఉండాలని, నా వీడియోస్ని లైక్ చేస్తూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I like you so much, ఎందుకంటే నువ్వు ఎప్పుడు నాకు కామెంట్స్ చేస్తూ ఉంటావు కదా, అందుకనే. అలానే ఏమీ కాదు, నాకు ప్రతి సబ్స్క్రైబర్ అన్నా నాకు చాలా చాలా ఇష్టం. ప్రతి ఒక్కరికి నేను అభిమానిని. మీరేమో నాకు తెలియదు కానీ మీకే నేను అభిమానిని నిజంగా. సో అదనమాట. అండ్ ఈ వ్లాగ్ని ఇలా ఎండ్ చేస్తున్నాను. ప్రతి వీడియోని కూడా మీరు చూడాలి. మీరేంటంటే అవుటింగ్ వీడియోస్ ఎక్కువ ఇష్టపడుతున్నారు, నాకు అర్థమైంది. బట్ ఎప్పుడూ అవుటింగ్కి వెళ్ళలేను కదా, మీరు కూడా చూస్తున్నారు, కొంచెం పిల్లలతో బిజీ ఉంటుంది, ఫ్యామిలీతో బిజీ ఉంటుంది, అవునా? సో నేను ఎప్పుడైనా vlogs పెట్టినప్పుడు కూడా వాటిని కూడా మీరు చూడాలి. అలాగే మీరు చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు లైక్ చేయడం వలన నాకు ఒక స్ట్రెంత్లా అనిపిస్తుంది అనమాట. ఎంతమంది నా వీడియోస్ని ఇష్టపడుతున్నారు అని నేను ఇంకా ముందుకు వెళ్తాను వీడియోస్ చేయడానికి, నాకు ఇంట్రెస్ట్ అనేది ఇంకా ఎక్కువ పెరుగుతుంది. అందుకని లైక్ చేయమంటాను. మీ విశేషాలు తప్పకుండా నాతో షేర్ చేసుకోండి కామెంట్స్లో, ఓకేనా? Thanks for watching and keep watching my channel. Have a nice day.